Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు ఏడు నెలలు పూర్తయిపోతున్నాయని ఇప్పటి వరకు వెంకటగిరి రోడ్డు మరమ్మతు పనులు చేయకపోవడానికి గల కారణాలు ఏందో తెలియాల్సినటువంటి పరిస్థితి. ఇవాళ ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి తిరుమల దేవస్థానమునకు గూడూరు నుండి తిరుమల వెళ్లేటువంటి ప్రయాణికులందరూ ఎక్కువ మంది ఈ ప్రాంతంలో ప్రయాణిస్తూ ఉంటారు. కానీ ఈ రోడ్డు పూర్తిగా పాడైపోయి గత పది సంవత్సరాల నుంచి ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఎప్పుడైనా ఈ రోడ్డు ఈ మాదిరి ఉండిందా నేను అడుగుతున్నాను. మీరు ఎప్పుడు ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారు, ఈ రోడ్డునంతా కూడా బాగు చేస్తారని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో రోడ్డు మేము శుభ్రంగా వేస్తాము, మీరందరూ ఓట్లేయండి అని చెప్పి ఓట్లు వేయించుకున్నారు. ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పూర్తిగా అయిపోయినా వాళ్ళు చేయలేకపోయారు. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఇప్పటికి ఏడు నెలలైనప్పటికీ అభివృద్ధి కార్యక్రమాలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడ నోచుకోలేదు. ఈ రోడ్డు మరమ్మతు పనులు వెంటనే ప్రారంభించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. జై కాంగ్రెస్.